పేదల జీవితాలు మార్చిన గుర్తు, ప్రజల బంగారు భవితకు గుర్తు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. అన్నా నిన్నే గెలిపించుకుంటాం, నువ్వే మా ధైర్యం.
నా పేరు మీరావి, ఎండి మీరావి. నాకు ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నాకు గాలిబీటర్ ఉంది, చాలా జబ్బులు కూడా ఉన్నాయి. నాకు ఆర్థిక సహాయం చేయాలి. వంశీ గారు వచ్చిన కాడ నుంచి చేశారు.
చేశారు.
ఇంకా ఇంకా ఆయన రావాలనే కోరుకుంటున్నాం, వస్తారు.
హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా
హాస్పిటల్లో ఉంటే కూడా అక్కడికి పంపించారు ఆర్థిక సహాయం. ఈ రోజు బతుకున్నానంటే ఆయన ద్వారాగానే బతుకున్నా నేను. మా శాసకీ గారు వచ్చి ఇంటికి 4-5 సార్లు చూసి నా చేతిలో డబ్బులు పెట్టి నువ్వు మందులు కొనుక్కోమ్మా.
4-5 సార్లు చూశారు.
నిన్నగాక మొన్న వంశీ గారు వచ్చి కూడా 5,000 సహాయం చేశారు. మళ్ళీ మా పిల్లలకి ఏమన్నా కావాలంటే నాకు ఇళ్ల స్థలం ఇచ్చారు. జగన్ గారు గెలిచాక మాకు ఇళ్ల స్థలం ఇచ్చారు. ఇప్పుడు పిల్లకి భవిష్యత్తు బాగలేదంటే పిల్లకు కూడా ఎలక్షన్ అయ్యాక ఇస్తామన్నారు. అందుకని గ్యారంటీగా ఆయన రావాలనే మేము కోరుకుంటున్నాం మనసు పూర్తిగా. మా ఇంట్లో ఓట్లన్నీ ఆయనకే వేస్తాం తప్పనిసరి. మా ఇంట్లో ఓట్లే కాదు, మా ఓళ్ళకి కూడా మేము చెప్పుకుంటున్నాం. వాళ్ళ కాళ్ళ ఎలా పడి అయినా మేము వేపిస్తాం, వేపించకుండా ఉండం. రావాలి. మాకు మొక్కుబళ్ళు కూడా చేసాం. ఆ గుళ్ళోకి మా దర్గాలు ఉన్నాయి. పోయినసారి గెలిచి శేషగిరి గారు వచ్చారు. మళ్ళీ ఆయన పిలుచుకొని జెండాల్లో వెళ్తాం, వెళ్ళకుండా ఉండం. మాకు 100% మా శేషగిరి గారికి కావాలి, వంశీ గారు కావాలి, జగన్ గారు కావాలి. ఇది మా కోరిక. ఆ దేవుడికి అల్లా నమాజ్ చదివిన తేపకి మేము అల్లాకి అదే చెప్పుకుంటున్నాం. వంశీకి ఎమ్మటి పెట్టుకొని తిప్పారు. నేను ఎవరో కూడా వంశీకి తెలియదు. అయినా సరే మా శేషగిరి గారు ఎమ్మటి ఉండి నిన్నగాక మొన్న 5,000 తీసుకున్నా, అంతకు ముందు 5,000 తీసుకున్నా, నిన్న మొన్న 3 రోజులైంది ఆయన వచ్చి వెళ్ళమ్మట. అయినా సరే నేను లెగలేను నాన్న, ఇలా కూర్చుంటే మీలాంటి వాళ్ళు లేపాలి, వణుకుతా నుంచొని కూడా అలా చేయి పెట్టుకొని భుజం మీద నుంచొని నా చేతిలో 1000 రూపాయలు పెట్టి వెళ్ళారు.
వచ్చి చూడలేదు.
మంచి చేసిన వాళ్ళకి వదిలేసి ఇప్పుడు కొత్తగా నేను మంచి చేస్తానని ఎవడొచ్చినా కానీ మేము వేయం. ఓడినా గెలిచినా మా పార్టీ ఫ్యాను జగను, మా వంశీ.